హాయ్, వీడియోలోకి వెళ్లే ముందు నా గురించి చిన్న విన్నపం అండి. నా పేరు రామారావు పుల్లిల్లా. రీసెంట్గా ఈ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశానండి. నాకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే మహా ఇష్టం అండి. ఎంతంటేనండి, చిన్నప్పుడు అంటే 90స్లో కొబ్బరి తోటలోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ దొరికితే దాన్ని అమ్మితే రూపాయిన్నర వస్తే సినిమాకి అరగంట టైం ఉంటే కాలువ గట్టంట 4 కిలోమీటర్లు పరిగెత్తి రూపాయి పెట్టి నేల టికెట్ తీసుకుని సినిమా స్టార్ట్ అయ్యాక హీరో ఎంట్రీలో విజిల్స్, కేకలు, పేపర్లు చింపి విసిరేసంత, మిగిలిన అర్ధ రూపాయితో ఇంటర్వెల్లో ఒక ఐస్ సోడా తాగి ఎంజాయ్ చేసేంత. నాకనే కాదండి, మన గోదావరికి సినిమా అంటే మహా పిచ్చండి, కాదంటారా? ప్లీజ్ వీడియోలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే మీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వగలరు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప the rule చిత్రం కోసం అభిమానులు మాత్రమే కాదు, దేశం మొత్తం ఎదురు చూస్తుంది. పుష్ప మొదటి భాగంతో అల్లు అర్జున్ చేసిన పాన్ ఇండియా మ్యాజిక్ అలాంటిది. మరి మొదటి పార్ట్కి పాన్ ఇండియా అంతా వచ్చిన రెస్పాన్స్తో డైరెక్టర్ సుకుమార్ అయితే పుష్ప మొదటి భాగానికి పదింతలు పవర్ఫుల్గా ఉండేలా పుష్ప 2 తెరకెక్కిస్తున్నారు. పుష్ప 2 షూటింగ్ అంతా అనుకున్నట్టుగా సాఫీగా జరుగుతున్న సమయంలో ఊహించని సెట్ బ్యాక్ ఎదురైంది. పుష్పలో అల్లు అర్జున్కి అసిస్టెంట్గా కేశవ్ పాత్రలో నటిస్తున్న జగదీష్ ఊహించని కేసులో అరెస్టు అయ్యాడు. ఓ యువతి జగదీష్ వేధింపులకు గురి చేశాడని ఆరోపణలు వినిపించాయి. ఆమె మరో వ్యక్తితో ఉన్న ప్రైవేట్ ఫోటోలని జగదీష్ తీసి బెదిరింపులకు పాల్పడుతున్నట్లు తెలిసింది. దీంతో జగదీష్ బెదిరింపులకు, వేధింపులకు భరించలేక సదరు యువతి ఆత్మహత్య చేసుకుంది. దీనికి కారణం జగదీష్ అంటూ ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. పరారీలో ఉన్న జగదీష్ని పంజాగుట్ట పోలీసులు డిసెంబర్ 6న అరెస్టు చేశారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. జగదీష్ పై ఉన్న ఆరోపణలు నిజమైతే అతడికి తీవ్రమైన చిక్కులు తప్పవు. ఈ క్రమంలో పుష్ప 2 చిత్రం అనుకున్న సమయానికి రావటం కష్టమే అంటూ అనుమానాలు వ్యక్తం అయ్యాయి. అయితే 11th జాన్న సుకుమార్ పుట్టినరోజు సందర్భంగా అనుమానాలన్నీ చిత్ర యూనిట్ పటాపంచలు చేసింది. సుకుమార్కి బర్త్డే విషెస్ చెబుతూ పుష్ప 2 చిత్రం ముందుగా అనుకున్నట్లుగా 2024 ఆగస్టు 15న ఈ చిత్రం రిలీజ్ అవుతుందని స్పష్టం చేశారు. సుకుమార్ విజన్తో పుష్ప 2 భారీ స్థాయిలో గ్రాండ్గా రిలీజ్ అవుతుంది అని చిత్ర యూనిట్ ట్వీట్ చేసింది. దీంతో బన్నీ ఫ్యాన్స్ సూపర్ హ్యాపీగా ఉన్నారు.